ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల జనాభా కలిగి ఉన్న వాల్మీకి బోయలపై ఎందుకు ఈ ప్రభుత్వాలకు వివక్ష అని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి భయస్ తరఫున డిమాండ్ చేస్తుంది అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అయ్యా నమ్మి ఓట్లు నట్టేట ముంచుకండి అని మళ్ళీ ఇంకోసారి ప్రదాయపడుతున్నాం దయవుంచి మాకు రాజ్యాంగ ప్రకారం సెక్షన్ ఫార్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ట్వంటీ నైన్ బార్ వన్ మరియు త్రీ ఫార్టీ టూ రిజర్వేషన్ ప్రకారం వాల్మీకి బోయలకు ఎస్టీ పునరుద్ధన అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండవ తేదీన సాక్షాత్తు ప్రధాని మోదీ గారు కర్నూలు సభ సాక్షిగా వాల్మీకి బోయలో బాధలు నాకు తెలుసు భారతీయ జనతా పార్టీ అధికారం మీద వచ్చిన వెంటనే వాళ్ళకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు వాల్మీకి బోయలను అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల ఇరవై నాలుగున ఎన్నికల ముందు వాల్మీకి బోయలకు ఎస్టీ పునరుద్ధరణ కల్పించే విధంగా మేము కృషి చేస్తామని అన్నారు అదేవిధంగా ఆయన కూడా దాన్ని అమలులోకి తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వానికి సిఫారుసు చేసి వాల్మీకి బోయలకు న్యాయం చేర్చవలసిందిగా కోరుచున్నాను అదేవిధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరవై సంవత్సరాలుగా మేము కోల్పోయిన ఎస్టీ పునరుద్ధరణ కోసం పోరాడుతూనే ఉన్నాం ఎన్నో రాజీ పోరాటాలు పోరాటాలు ఎంతోమంది నాయకులు ఎన్నో ఉద్యమాలు ఎన్నో కలెక్టరేట్ ముట్టడలు రాజీ లేని పోరాటాలు ఎన్నో చేశాము అయినా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిమ్మకు నీరెక్కరెట్టు ఏమాత్రం పట్టించుకోకుండా ఎన్నికల ముందు హామీలు ఇస్తూ గెలిచాక చేతులు తెలుపుకుంటున్నారే తప్ప వాల్మీకి గోయలకు చేసింది ఏమీ లేదు ఇకనైనా మా వాల్మీకి బోయల స్థితిగతులను రెక్కాడితే డొక్కాడిన మా చీకటి బ్రతుకులను ఒకసారి గుర్తించి మాకు న్యాయం చేయండి లేని ఎడల గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాల్మీకులను ఉధితం చేస్తూ మేము మాకు రావాల్సిన ఎస్టీ పునరుద్ధరణ సాధించుకునేంత వరకు మేము ఇదే విధంగా పోరాడుతామని అదేవిధంగా రాబోవు అక్టోబర్ పదిహేడు ఈ నెల వాల్మీకి జయంతిని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఘనంగా జరుపుకోవాలని వాల్మీకి మిత్రులకు పిలుపునిస్తున్నాము అదేవిధంగా ఆ వాల్మీకి జయంతిని ప్రభుత్వం సర్వదినంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము దయవుంచి ఇప్పటికైనా మా డిమాండ్లను గుర్తించి మా న్యాయమైన చట్టబద్ధమైన హక్కును మాకు కల్పించే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు సహాయం చేయాలని పదే పదే తెలియజేస్తూ జై వాల్మీకి జై జై వాల్మీకి